అన్నా క్యాంటీన్లో నాణ్యత పాటించకపోతే చర్యలు తప్పవని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జి కమిషనర్ ఎన్వీవీ సత్యనారాయణ హెచ్చరించారు నగరంలో గల అన్నా క్యాంటీన్లలో నాణ్యత ఆహారాన్ని అందించాలని లేకపోతే చర్యలు తప్పవని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ హెచ్చరించారు కాకినాడ రమణయ్యపేటలోని అన్నా క్యాంటీన్ ను మంగళవారం ఉదయం కమిషనర్ ఆకస్మిక తనిఖీ చేశారు ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో అల్పాహారం స్వీకరిస్తున్న ప్రజలను అడిగి ఆహార పదార్థాల నాణ్యతల గురించి తెలుసుకున్నారు అల్పాహారం నాణ్యతలో చట్నీలు అసలు సరిగా ఉండటం లేదని ప్రజలు ఆరోపించారు ఈ సందర్భంగా కమిషనర్ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజల నుంచి ఆరోపణలు వస్తే అన్న క్యాంటీన్ నిర్వాకులపై చర్యలు తప్పవని హెచ్చరించారు నాణ్యతతో కూడిన ఆహారాన్ని ప్రజలకు అందించాలని ఆయన సూచించారు అదేవిధంగా స్వచ్ఛమైన మంచినీరు అందజేయాలన్నారు కమిషనర్ వెంట హెల్త్ ఆఫీసర్ డాక్టర్ డి పృథ్వీ చరణ్ శానిటరీ ఇన్స్పెక్టర్ ఆర్ దుర్గారావు ఇతర అధికారులు పాల్గొన్నారు డ్రైన్ ఆ స్కూల్కి ఎదురుగా ఉన్న రోడ్డు పాడే కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్కి ఇప్పుడు టూస్ ద్వారాగా మనం పిలర్చి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా అక్కడ మన స్కూల్కి ఎదురుగా ఉన్న డ్రైన్ పూడికి అని చెప్పడం జరిగింది ఆ డ్రైన్ కూడా తగ్గించడానికి నిశ్యువేషన్ ఏమని అని చెప్పి మన ఇంజనీర్ వచ్చి మిస్టేట్ జరిగింది వచ్చాక కరెక్ట్గా ఆమోదం తీసుకుని మనం దానికి తగిన రిపేర్స్ కూడా మనం చేయడం జరుగుతుంది అదేవిధంగా పక్కన ఉన్న క్యాంటీన్లో కూడా మన విధి చేయడం జరిగింది అక్కడ మన సిమెంట్ తీసడం వల్ల ఏదైతే డ్యామేజ్ ఉందో అదంతా కూడా గౌరవం తొక్క జరిగింది నియోజకవర్గ కూడా అది కూడా తీసేయమని చెప్పి తీసేస్తామని చెప్పారు అట్లనే ఇప్పుడు మన దగ్గర సర్పంచ్ జంక్షన్లో ఉన్న